పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు అనుకూలంగా నిర్ణయాలు వచ్చి ఉమ్మడి రాష్ట్రంలో మా ప్రాజెక్టులకు మీరు ఎలాంటి అభ్యంతరాలు పెట్టకండి మా కడుపు కొట్టకండి అని వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ రోజు ఒక్క కొలికి పట్టుకొచ్చిన అధ్యక్ష ఒకవేళ మీరు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు శ్రీశైలంలో కట్టేది కొత్త ప్రాజెక్ట్ అయినా అభ్యంతర పెడితే మేము తక్షణమే పాత ప్రాజెక్ట్ అయిన జూరాల నుంచి పర్ డే రెండు టీఎంసీలకు డెబ్బై టీఎంసీలు జూరాల నుంచి వచ్చిన ఎంబడే పట్టుకొని జూరాల నుంచి సక్క పాలమూరు రంగారెడ్డి నల్గొండకు తరలిస్తాము అప్పుడే ఎవరు వస్తారో చూస్తామని ఆంధ్రప్రదేశ్ కు చెప్పిన చరిత్ర నికాలుగా నిలబడి వాళ్ళకి చెప్పిన చరిత్ర మాది అధ్యక్ష నాయక ఆయన నాయకత్వంలో పనిచేసిన నేను ఆ నాయకత్వాన్ని కాదు ఆ పార్టీనే కాదని వదులుకొని తెలంగాణ ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీలో చేరి తెలంగాణ ప్రజల్ని మెప్పించి ఒప్పించి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన నేను తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలకు ద్రోహం చేస్తున్నా అధ్యక్ష ఆనాడు వారి నాయకత్వంలో ఉన్నప్పుడు తెలంగాణ బిల్లు వస్తే ఇదే బట్టి విక్రమార్క గారు ఆ కుర్చీలో కూర్చున్నప్పుడు యాభై నాలుగు నిమిషాలు చంద్రబాబు నాయుడు గారు అక్కడ కూర్చుంటా మూడో బెంచ్లో నించున్న నేను తెలంగాణ కోసం ఏం మాట్లాడినో సజీవ సాక్షి ఈ చట్టసభలలో రికార్డులను ఒకసారి తిరిగాయండి అధ్యక్ష మొట్టమొదట నాకు తెలంగాణ నా ప్రాంతం నా ప్రాంతం తర్వాత పార్టీ పార్టీ తర్వాత నాయకుడు నా ప్రాంతం కోసం నేను ఎదిగిన పార్టీని ఏ నాయకత్వం కింద పనిచేసినా వదులుకొని ఈరోజు తెలంగాణలో మళ్ళీ కింది నుంచి ఇక్కడికి వచ్చిన అధ్యక్ష ఎవరైనా అన్నం తినేవాడు ఎవరైనా తెలంగాణ చీము రక్తం ఉన్నవాడు తెలంగాణ ప్రజలకు ద్రోహం చేసి ఈ ప్రాంత తాగునీరుని సాగునీరును ఆంధ్రాకు తాకట్టు పెడతారా అధ్యక్ష నా వాడు పెడతారా అధ్యక్ష ఇరవై ఏళ్ళ నుంచి మీరు అందరినీ చూస్తారు మీరు అయితే ముప్పై ఏళ్ళ నుంచి చూసేరు విషయం వచ్చినప్పుడు నేను మనుషుల పట్ల మర్యాద ఉంటా వ్యక్తులను గౌరవిస్తా సమాజంలో మర్యాద బ్రతకాలి అనుకుంటా కానీ హక్కులకు భంగం కలిగితే ఎవరి మీదైనా తిరగబడతా అధ్యక్ష ఈ రోజు తెలంగాణ నీటి హక్కుల కోసం నిలబడి కొట్లాడి వ్యూహాత్మకంగా ఎత్తుగడలతో తెలంగాణకు నీళ్లు సాధించాలి ప్రాజెక్టులు పూర్తి చేయాలి ఈ తెలంగాణ సస్యశామలం చేయాలి పాలమూరు బిడ్డ నల్లగొల అడవుల్లో నుంచి వచ్చి ఆ ప్రాంతానికి రేపు చచ్చిన రోజు ఆ మట్టిలో కలిసే రోజు ఏం సమాధానం చెప్పాలన్న ఆలోచనతోటి ఈ రోజు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టును పూర్తి చేయడానికి నేను కంకణం కట్టుకొని బయలుదేరితే తాడు పొంగరం లేని ప్రతి వాడు ఈ రోజు ఏదో ఒకటి మాట్లాడతాడు సభ పెడతానంట బట్టలు ఊడదీస్తారంట నువ్వు రాలేదు కదా నేను వస్తా ఊడదీ చూతురా మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడమని చెప్పుండ్రు అధ్యక్ష మీరు నాకు మాటలు రాక కాదు మర్యాద సంస్కారము సభ్యత అడ్డం వచ్చి నేను మాట్లాడట్లేదు అధ్యక్ష ఇవన్నీ మాట్లాడితే వస్తే లెక్క బరాబర్ చెప్పేట అధ్యక్ష రోజు ఈ వేదిక మీద నుంచి స్పష్టంగా తెలంగాణ ప్రజలు నా చిత్తశుద్ధి పట్ల నమ్మకం విశ్వాసం ఉన్నది చచ్చిన తెలంగాణ కోసం చేస్తాం పోరాడినా తెలంగాణ కోసం పోరాడతాం ఈ మట్టిలోనే కలుస్తాం ఈ ప్రజల కోసమే పని చేస్తాం ఇది మా అందరి కమిట్మెంట్ అధ్యక్ష నా ఒక్కరిది కాదు వీళ్ళందరికీ నాయకుడుగా మాకు ఏమైనా ఉండొచ్చు భిన్న అభిప్రాయం ఉండొచ్చు మా అందరికి తెలంగాణ నీళ్ళ విషయంలో తెలంగాణ నిధుల విషయంలో తెలంగాణ అభివృద్ధి విషయంలో మాకందరికీ ఏకాభిప్రాయం నూటికి నూరు శాతం నిక్కచ్చుగా నిఖాసుగా ఈ తెలంగాణ కోసం నిలబడతాం తలబడతాం తప్ప ఎవరికి తల వంచము తెలంగాణ ప్రాజెక్టు నీటి హక్కులను కాపాడుతాము ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏదైతే రాసిండ్రో నలభై ఐదు టీఎంసీలు మొదటి విడతా నలభై ఐదు టీఎంసీలు మళ్ళీ విడతా అనుమతులు రావాల్సిందే లేకపోతే జూరాల నుంచి డెబ్బై టీఎంసీలు మేము తరలిస్తాం ఇవాళ జూరాల నుంచి అక్కడికి మార్చడం వల్ల జూరాల మన ప్రాజెక్ట్ కర్ణాటక నుంచి వచ్చే కృష్ణా జలాలు భీమా జలాలు మొదట జూరాలనే వస్తాయి వచ్చినవి వచ్చినట్టే ఇటే తెచ్చుకుంటే ఎవరు వస్తారో చూస్తా జగన్మోహన్ రెడ్డి వస్తాడా చంద్రబాబు నాయుడు గారు వస్తారా నరేంద్ర మోడీ వస్తాడా ఆపడానికి నేను కూడా చూస్తా అధ్యక్ష ఇవాళ శ్రీశైలంకు తరలించినందుకే అంతరాష్ట్ర ప్రాజెక్ట్ అవ్వడం వల్ల ఈ రోజు వాళ్ళు అభ్యంతరం పెట్టడం వల్ల జూరాలలో మనం పనులు చేసుకోలేని పరిస్థితి వచ్చింది అధ్యక్ష అనుమతి ఇచ్చింద్రా సరే సరే అనుమతి ఇవ్వకపోతే జూరాల నుంచే నీళ్లు తెచ్చుకుంటాం ఎవరో చట్టుకుంటారో నేను చూస్తా అధ్యక్ష తెలంగాణ పట్ల తెలంగాణ రైతుల పట్ల మా చిత్తశుద్ధిని ఎవడైనా ప్రశ్నిస్తే ఆయన తోలు తీస్తా అన్నాడు కదా అధ్యక్ష తోలు తీయడమే కాదు నాలుక కోస్తం అధ్యక్ష ఇంకేదైనా మాట్లాడు ఇంకేదైనా విమర్శించు మా చిత్తశుద్ధి మా నిజాయితీ మా నిబద్ధత పట్ల అడ్డగోలుగా మాట్లాడితే తోలు తీస్తా అన్న వాళ్ళ నాలుక కోస్త అధ్యక్ష ఈ పదాలు పార్లమెంట్ అయితే మీరు రికార్డులో ఉంచు తొలగిస్తూ ఉండొచ్చు కానీ ప్రజల మధ్యలో శాశ్వతంగా రిజిస్టర్ చేయడానికి నేను అధికారికంగా ఈ మాట మాట్లాడుతున్నా అధ్యక్ష మనం ఎన్నైనా అభ్యర్థిని ఓవైసీ గారు ఒక మాట చెప్పారు